హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. ఫ్రెండు, నేనైతే ఈరోజు మొత్తానికి నా రూమ్ అయితే ఖాళీ చేసేస్తున్నాం. మరి ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ ఉండాలో కూడా ఏమైతే తెలీదు. ఈరోజు జూలై ఫస్ట్ తారీఖు. మరి ఎందుకు ఖాళీ చేయమంటున్నారో రూములు నాకైతే తెలియదండి. నేను బయట రూమ్ ఇచ్చారు నాకు మా సారు. మా సారు వాళ్ళ ఇంట్లో అయితే నాకు రూమ్ లేదు. ఇక్కడ బయట అపార్ట్మెంట్లో రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏమైందో ఏమో తెలియదండి. మొత్తానికి రూములు అయితే ఖాళీ చేసామన్నారు. చాలామంది కూడా వెళ్ళిపోతున్నారు. నా పొజిషన్ ఏంటి సార్ అనేసి అడిగాను. నువ్వు బ్యాగ్లో గేగులు అన్నీ తెచ్చేసుకున్న దుకాణము ఇంటికి వచ్చి అనేసి అన్నారు. ఇంటికైతే వెళ్ళాలి, వేరే చోట అయితే పెడతానంటున్నారు. అక్కడికి వెళ్ళాక చూడాలి. ఇదిగోండి సామానం అన్నీ కూడా నేను బయట పెట్టేసుకున్నాను. నిజంగా కువైట్ వచ్చినప్పుడు కానీ డ్రైవర్ కింద కానీ దివానీ బాయ్ కింద కానీ లేబర్ వర్క్ చేయడానికి వచ్చినప్పుడు కువైట్ వాళ్ళ ఇంట్లోనే లేదంటే ఆఫీసులోనే ఎక్కడన్నా మనకి రూమ్ ఫెసిలిటీస్ ఉంటేనే కానీ రావాలి. ఇటువంటి అపార్ట్మెంట్లో రూమ్ ఇస్తాము వండుకొని తినాలంటే కనుక ఖచ్చితంగా రాకుండా మ్యాక్సిమం ఏదన్నా ఇంకా అవసరమవుతుంది. కానీ అవసరం ఉంటే తప్పదు రావాలి. అవసరం లేదు నాకు కొంచెం పొజిషన్ బాగానే ఉంది, మామూలుగా జాబ్ అవసరం అనుకున్న వాళ్ళు కువైట్ వాళ్ళు ఇంట్లోనే డ్రైవర్కి రూమ్ ఉంటే కనుక రండి, చాలా బాగుంటాయి. ఇటువంటి అపార్ట్మెంట్లో రూములో ఉండి నల్లులతో కుట్టించుకుని మనమే వండుకొని వెళ్ళి తిని పని చేయాలంటే మాత్రం నానా ఇబ్బందులు పడిపోతాం అనమాట. చాలా కష్టాలు వస్తాయి అన్నమాట. అక్కడ మనకి వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు, ఏముండవు. ఒక కిలోమీటర్ దూరం అనమాట నేనుండే రూమ్కి మా సార్ వాళ్ళ ఇంటికి. ఫోన్ చేసినప్పుడు తేప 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 ఫోన్ చేస్తాడు. నైట్ కూడా ఒంటి గంటకి రెండింటికి కూడా ఇక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. అవన్నీ కూడా చెప్తాను. బయట రూమ్లో ఉంటే ఎటువంటి పొజిషన్లో ఉంటామో అన్నీ కూడా వీడియోలు టప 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 వదిలేస్తాను. ఇంకా లేట్ అయితే చేయను. మొత్తానికి నేను రూమ్ అయితే ఖాళీ చేస్తున్నానండి. ఎందుకనేసి అంటే పోలీసు చెక్కింగ్ ఉందన్నమాట. మా ఇంటి మా కపిల్ ఇంటి దగ్గర రూమ్ లేక తినటానికి వాష్రూమ్కి చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను నేను అన్నీ కూడాను. నేనైతే వేరే రూమ్లోకి వెళ్తున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైము మీకు పెడతాను, ఎక్కడ ఉంటుందో ఏంటనేసి. నేను ఈ రూమ్లో ఇంచుమించు ఇరవై రోజులు ఉంటే రెండు సంవత్సరాలు ఉన్నట్టు.